పదిహేను నుంచి పద్దెనిమిది రకాల పాములు ఉన్నాయి.
హ్మ్.
ఈ పాములల్లా మూడు పాములకే విషం ఉంటాయి. పదిహేను రకాలు పాములకు విషాలు ఉండవు. అందరు భయపడతారు, ఏ పాము ఏంది తెలియదు. ఫస్ట్ మనం విషం ఉన్న పాములను తెలుసుకోవాలి. ఈ నాగుంపాము ఇది పడిగ తీస్తుంది నాగుంపాము.
అదే.
ఇది పడిగ తీస్తుంది కాబట్టి ఇది నాగుంపాము అంటారు. ఇది కరిస్తే మనిషికి డేంజర్. ఇంకోటి చెడుగు. చెడుగు అంటే చెడుగులో మూడు నాలుగు రకాలు ఉంటాయి, అన్నిటికి విషాలు ఉండవు. నల్లగుండి తెల్ల గీతలు ఉంటుంది, దానికి విషం ఉంటుంది. ఇంకోటి పెంజర. పెంజర చూసిరా ఎప్పుడన్నా?
ఆ, చూసినాం.
పెంజర ఎట్లా ఉంటుంది అంటే కండ్లలాగా, మన కండ్లలాగా మచ్చలు ఉంటాయి.
ఆవ్.
ఒక మచ్చకు ఒకటి లింక్ ఉంటుంది, ఇంత దొడ్డు ఉంటుంది, ఇంతకెక్కువ పెరగది.
ఆ. ఆ.
ఇక కొండ చిలువ అనేది వేరు, అది పెద్ద పెరుగుతుంది, కొట్టిన సావది ఉబ్బుతుంది అంటారు చూడు, అది కొండ చిలువ, దానికి విషయం ఉండదు.
ఆ.
ఈ పెంజర, చెడుగు, నాగుంపాము ఈ మూడుటికే విషయాలు ఉంటాయి. ఈ పాములు ఎప్పుడన్నా అనుకోకుండా కరిస్తే ఏం చేయాలి? చెట్ల మందులు కానీ మంత్రాలు కానీ ఆ జోలికే పోవద్దు. సీదా హాస్పిటల్కి పోవాలి, గవర్నమెంట్ హాస్పిటల్లో దానికి విరుగుడు ఇంజక్షన్ ఉంటుంది.
ఆ.
లేకపోతే జీవదాన్ హాస్పిటల్, జీవదాన్ హాస్పిటల్లో పైసలు ఎక్కువ అవుతుంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఇస్తారు ఇంజక్షన్, గవర్నమెంట్ డాక్టర్లు ఫ్రీగా ఇస్తారు. అక్కడ పోయి ఇంజక్షన్ ఇప్పించుకోవాలి. ఇది కరిచినాక కనీసం గంట టైం మనకు ఉంటుంది.
భయపడకు, నేనున్నాగా. ఉన్నది.
ఆ గంట టైం లోపల ఇంజక్షన్ వేయించుకోవాలి, మాట్లాడద్దు ఎవరు. ఈ గంట టైం లోపల ఇంజక్షన్ వేయించుకుంటే ఏం కాదు, భయపడద్దు. ఫస్ట్ ఎక్కడన్నా బాయిల కాడికి వెళ్తుంటాం మనం, వెళ్ళినప్పుడు కట్టెలు పట్టుకొని వెళ్తుంటే శబ్దానికి దూరం వెళ్ళిపోతాయి పాములు. చాలా మంది అంటారు వేరే పాములకు ఉంటాయి విషయాలని. ఏ పాముకు ఉండదు, మనిషిని చంపేటే విషయం ఏ పాముకు ఉండదు. చాలా మీకు తెలుసా, చెట్టిరక పాము కూడా విషయం ఉందంటారు చాలా మంది. ఉండదు అసలు. నాకు అట్లాంటి చెట్టిరక పాము రెండు సార్లు కాటేసింది. ఏ పాముకు విషయం ఉండదు. ఈ మూడు ఈ మూడు మూడుట్లల్లా రెండు రకాల విషయాలు ఉంటాయి. డాక్టర్ అడుగుతాడు ఏం పాము కరిచిందని. ఈ దానికి చెడుగుకు ఒక రకం విషయం ఉంటుంది, పెంజర్కి ఇంకో రకం విషయం ఉంటుంది. అందుగురించే రక్త పెంజర అంటారు దాన్ని. అంటే అది కరిచిన తర్వాత విషం బాడీలోకి పోయిన తర్వాత మన రక్తం అంతా పల్చగా పడగొట్టి మన ముక్కుల్లో చెవులు ఎక్కడెక్కడ రంధ్రాలు దాని నుంచి రక్తం అంతా బయటకు వచ్చేస్తుంది, దాని ప్రభావం ఎక్కువైన తర్వాత. అది రక్త పెంజర అంటారు. రక్తం బయటకు వస్తుంది కాబట్టి దాని పేరు రక్త పెంజర అంటారు. అసలు పెంజర అది ఒకటే ఉంటుంది, ఇంకా రక్త పెంజర వేరు, ఇంకో పెంజర వేరు, నల్ల పెంజర అట్లాంటిది ఏముండదు. ఇంకోటి ఏంటంటే ఈ నాగుంబాం చెడుగుకేమో దీది కరిచిన తర్వాత రక్తాన్ని గడ్డగట్టిస్తుంది. ఆ రక్తం గడ్డగట్టిన తర్వాత గుండెకు పోక చనిపోతారు.
చంపిరా?
ఇది ఇందాక వచ్చేసరికి ఇది తెల్ల నాగుంబాం అని అంటున్నారు.
కొట్టిండు ఆయన.
తెల్ల నాగుంబాం అంటే ఎట్లా ఉంటుంది అంటే ఎక్దమ్ వైట్ ఈ కలర్ ఉంటుంది.
యాడ దొరికిండు ఆయన?
ఇది తెల్ల నాగుంబాం కాదు. మన మన దగ్గర తెల్ల నాగుంబాములు లేవు, నల్ల నాగుంబాములు లేవు.
గోధుమ కలర్.
ఇదే నాగుంబాములలో కొంచెం గోధుమ కలర్ ఉంటాయి, కొన్ని నల్లగా ఉంటాయి. మామూలుగా నల్ల నల్ల నాగుంబాం అంటే మన ఎంటికల కలర్ ఉంటుంది, ఎక్దమ్ నల్లగా ఉంటుంది.
ఈ ఈ ఇక్కడ ఉండే పాములు కొంచెం నలుపు వాటం ఉన్నాయేమో నల్ల నవంబం అని పిలుస్తారు. నల్ల నవంబం అనేది లేదు. ఈ దాంట్లో ఆడదేమో గోధుమ కలర్ ఉంటుంది, పామేమో నల్ల కలర్ ఉంటుంది కొంచెం. అదే అర్థం చేసుకోవాలి. ఫస్ట్ మనకి ఈ మూడు పాములతోటి డేంజర్ కాబట్టి పాములతోటి జాగ్రత్త ఉండాలి, చంపొద్దు. ఇప్పుడు ఈ పాము ఇక్కడి వరకు వచ్చింది, ఇన్ని ఇండ్ల నుంచి వచ్చింది. ఎవరన్నా కరిచిందా? సామాన్యంగా పాము కరవది, మనిషి దగ్గరికి వచ్చి కరవది. మీరందరు ఉన్న రాళ్ళని తీసేయంగా అది ఆ సందులో పడుకొని ఉంది, బయటకు కూడా వస్తలేదు. భయం, దానికి చంపేస్తారని భయం. ఇప్పుడు నేను పట్టినా అది నా మీద కూడా కాటేయడానికి వస్తుంది. ఎవరైనా అపాయం చేస్తేనే, ప్రమాదం దానికి కల్పిస్తేనే కాటేయడానికి వస్తుంది. చూసిరా నా మీద ఎంత దూరం మురికొచ్చింది కాటేయాలని.
సరిగా తీసిరి.
దాన్ని నేను డిస్టర్బ్ చేసిన కాబట్టి, అందు గురించే మీకు చెప్పిన డిస్టర్బ్ చేయొద్దు దాన్ని.
వచ్చింది వచ్చింది.
నేను ఎవరన్నా కట్టెతో ఎట్లా అనుకో మీదకి వచ్చేస్తుంది, మీరు ఆయన దూరం ఉరుకుతారు, అది ఎటో వెళ్ళిపోతుంది. ఎప్పుడు కానీ పామును డిస్టర్బెన్స్ చేస్తేనే అది కాటేయడానికి వస్తుంది, లేకపోతే అది అట్లనే ఉంటుంది. ఎప్పుడైనా పాము కలిసినప్పుడు ఇట్లనే కనబడ్డప్పుడు ఇట్లనే చూసి చెప్పండి, నేను వెంటనే వచ్చేస్తాను. మీరు ఫోన్ చేసినాక పది నిమిషాలు కూడా పట్టలేదు అనుకోండి నేను రావడానికి.
పట్టలేదు. అదే.
అట్లా సరేనా?
మన గలీలో.